నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము అష్టమః సర్గః, ఎనిమిదవ సర్గ. సీతాలక్ష్మణ సమేతుడైన రాముడు ప్రాతఃకాలమునందు సుతీక్ష్ణ మహర్షి అనుమతి గైకొని ఆ ఆశ్రమము నుండి బయలుదేరి వెళ్ళుట. రామస్తు సహ సౌమిత్రిః సుతీక్ష్ణేనాభిపూజితః పరిణామ్య నిశాం తత్ర ప్రభాతే ప్రత్యబుధ్యత. లక్ష్మణ సమేతుడైన రాముడు సుతీక్ష్ణుని ఆతిథ్యము స్వీకరించి రాత్రి ఆ ఆశ్రమమునందు గడిపి ప్రాతఃకాలమునందు మేల్కొనెను. ఉత్థాయ చ యథా కాలం రాఘవః సహ సీతయా ఉపస్పృశ్య సుశీతేన తోయేనోత్పలగంధినా. రాముడు సీతతో కూడా కాలానుసారము మేల్కొని చాలా చల్లని కలువల సువాసనగల ఉదకము ఆచమనము చేసి ప్రయాణోన్ముఖుడయ్యను. అథ తేగ్నిం సురాంశ్చైవ వైదేహీ రామలక్ష్మణౌ కాల్యం విధివదభ్యర్చ్య తపస్వి శరణే వనే ఉదయంతం దినకరం దృష్ట్వా విగత కల్మషాః సుతీక్ష్ణమభిగమ్యేదం శ్లక్ష్ణం వచనమబ్రువన్. పిమ్మట సీతారామలక్ష్మణులు మహర్షులకు నివాసమైన ఆ ఆశ్రమములో ప్రాతఃకాలమునందు అగ్నిని దేవతలను యథాశాస్త్రముగా పూజించి ఉదయించుచున్న సూర్యుడిని చూచి పాపరహితులై సుతీక్ష్ణుని వద్దకు వెళ్లి మధురముగా ఇట్లు పలికిరి. సుఖోషితాః స్మ భగవం స్త్వయా పూజ్యేన పూజితాః ఆపృచ్ఛామః ప్రయాస్యామో మునయస్త్వరయంతి నః. ఓ మహాముని, పూజ్యుడవైన నీ ఆతిథ్యమును అందుకొని మేము సుఖముగా ఉంటిమి. మేము వెళ్ళెదము, అనుజ్ఞ ఇమ్ము. ఈ మునులు తొందర పెట్టుచున్నారు. త్వరామహే వయం ద్రష్టుం కృత్స్నమాశ్రమ మండలం ఋషీణాం పుణ్యశీలానాం దండకారణ్యవాసినాం దండకారణ్యములో నివసించుచున్న పుణ్యస్వభావము కల ఋషుల ఆశ్రమములను అన్నింటినీ చూడవలెను అని మేము తొందరపడుచున్నాము. అభ్యనుజ్ఞాతుమిచ్ఛామః సహైభిర్ముని పుంగవైః ధర్మనిత్యైస్తపోదాంతైర్విశిఖైరివ పావకైః. ఎల్లప్పుడూ ధర్మనిరతులు తపస్సు చేత ఆత్మ నిగ్రహము సంపాదించిన వారు, జ్వాలలు లేని అగ్నులు వలె ఉన్నవారు అయిన ఆ మునిశ్రేష్ఠులకు మాకు కూడా అనుజ్ఞ ఇవ్వవలెను అని కోరుచున్నాము. ఆవిషహ్యాతపో యావత్ సూర్యో నాతి విరాజతే అమార్గేణాగతాం లక్ష్మీం ప్రాప్యేవాన్వయవర్జితః తావదిచ్ఛామహే గంతుమిత్యుక్త్వా చరణౌ మునేః వవందే సహ సౌమిత్రిః సీతయా సహ రాఘవః. అన్యాయముగా ఐశ్వర్యము లభించిన నీచవంశములో పుట్టినవాడు వలె సూర్యుడు సహింపశక్యము కాని తాపముతో అధికముగా ప్రకాశించుటకు ముందుగానే మేము వెళ్ళవలెను అని కోరుచున్నాము అని పలుకుచూ సీతాలక్ష్మణులతో కూడిన రాముడు ఆ సుతీక్ష్ణుని పాదములకు నమస్కరించెను. తౌ సంస్పృశంతౌ చరణా ఉత్థాప్య ముని పుంగవః గాఢమాశ్లిష్య సస్నేహమిదం వచనమబ్రవీత్. ఆ సుతీక్ష్ణ మహర్షి తన పాదములను స్పృశించి నమస్కరించుచున్న ఆ రామలక్ష్మణులను లేవదీసి కౌగిలించుకొని స్నేహపూర్వకముగా ఇట్లు పలికెను. అరిష్టం గచ్చ పంథానం రామ సౌమిత్రిణా సహ సీతయా చానయా సార్ధం ఛాయయేవానువృత్తయా. ఓ రామా, లక్ష్మణునితోనూ నీడవలె అనుసరించి వచ్చుచున్న ఈ సీతతోనూ కలిసి శుభకరమైన మార్గమునందు ప్రయాణము చేయుము. పశ్యాశ్రమపదం రమ్యం దండకారణ్యవాసినాం ఏషాం తపస్వినాం వీర తపసా భావితాత్మనాం. ఓ వీరుడా, తపస్సు చేత మనస్సును పరిశుద్ధము చేసుకొని ఉన్న ఈ దండకారణ్య నివాసులైన మునుల రమ్యములైన ఆశ్రమములను చూడుము. సుప్రాద్యఫలమూలాని పుష్పితాని వనాని చ ప్రశస్తమృగయూథాని శాంతపక్షిగణాని చ.
ఫుల్ల పంకజఖండాని ప్రసన్న సలిలాని చ కారండవ వికీర్ణాని తటాకాని సరాంసి చ ద్రక్ష్యసే దృష్టిరమ్యాణి గిరిప్రస్రవణాని చ రమణీయాన్యరణ్యాని మయూరాభిరుతాని చ. నీవు ఈ ప్రాంతమునందు సంచరించు అనేక రమ్య ప్రదేశములను చూడవచ్చును. ఇక్కడ వనములు ఫలములతోనూ మూలములతోనూ సమృద్ధములై పుష్పించి ఉండును. ప్రశస్తములైన మృగములు గుంపులు గుంపులుగా తిరుగుచుండును. పక్షుల సముదాయములు శాంతములై సుఖముగా విహరించుచుండును. ఇక్కడనున్న చిన్న చెరువులలోనూ పెద్ద చెరువులలోనూ పద్మముల సముదాయములు వికసించి ఉండును. ఉదకములు నిర్మలములై ఉండును. కారండవములు అను నీటి పక్షులు ఈ చెరువులలో విహరించుచుండును. కొండల మీద నుండి పడుచున్న జలపాతములు చూచుటకు రమ్యముగా ఉండును. నెమళ్ల కూతలతో ప్రతిధ్వనించు అరణ్యములు మనోహరములుగా ఉండును. వీటినన్నింటినీ చూడుము. గమ్యతాం వత్స సౌమిత్రే భవానపి చ గచ్చతు ఆగంతవ్యం చ తే దృష్ట్వా పునరేవాశ్రమం ప్రతి. రామా, నీవు వెళ్ళుము. ఓ లక్ష్మణ, నీవు కూడా వెళ్ళుము. వాటినన్నింటినీ చూచిన పిమ్మట మీరు మరల ఈ ఆశ్రమమునకు రావలెను. ఏవ ముక్తస్తథేత్యుక్త్వా కాకుత్స్థః సహ లక్ష్మణః ప్రదక్షిణం మునిం కృత్వా ప్రస్థాతుముపచక్రమే. లక్ష్మణ సహితుడైన రాముడు ఆ ముని మాటలు విని అట్లే చేసెదను అని చెప్పి ఆ మునికి ప్రదక్షిణ నమస్కారములు చేసి ప్రయాణమునకు సన్నద్ధుడయ్యెను. తతః శుభతరే తూణీ ధనుషీ చాయతే క్షణా దదౌ సీతాతయోర్భ్రాత్రోః ఖడ్గౌ చ విమలౌ తతః. పిమ్మట విశాలములైన నేత్రములు గల సీత ఆ సోదరులకు శుభకరములైన అంబుల పొదులను, ధనుస్సులను, నిర్మలములైన ఖడ్గములను ఇచ్చెను. ఆబధ్య చ శుభే తూణీ చాపే చాదాయ సస్వనే నిష్క్రాంతావాశ్రమాద్గంతుముభౌ తౌ రామలక్ష్మణౌ. ఆ రామలక్ష్మణులు సుందరములైన అంబుల పొదులు భుజములకు కట్టుకొని ధ్వని చేయుచున్న ధనుస్సులు చేతబట్టి ఆ ఆశ్రమము నుండి బయలుదేరిరి. శీఘ్రం తౌ రూప సంపన్నావనుజ్ఞాతౌ మహర్షిణా ప్రస్థితౌ ధృతచాపాసీ సీతయా సహ రాఘవౌ. మనోహర రూప సంపన్నులైన ఆ రామ లక్ష్మణులు ఆ సుతీక్ష్ణ మహాముని అనుజ్ఞ పొంది ధనుస్సులను ఖడ్గములను ధరించి సీతా సమేతులై శీఘ్రముగా బయలుదేరిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే అష్టమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.